చెప్పండి, ఎమ్మెల్సీ ఎలక్షన్ ఏమనుకుంటా ఉన్నారు? ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు? అభ్యర్థులు తెలుసా మీకు?
తెలుసు.
తెలుసు. కాంగ్రెస్ నుంచో తీన్మార్ మల్లన్న ఉన్నాడు, బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి
అవును. బీఆర్ఎస్ నుంచి మన రాకేష్ రెడ్డి ఉన్నాడు.
రాకేష్ రెడ్డి ఉన్నాడు. ఎట్లా ఉందన్న, ఏమనుకుంటున్నారు? ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు?
ప్రస్తుతానికైతే బీజేపీ హవా నడుస్తుంది. కానీ కాకపోతే ఏంటంటే ఇక్కడున్న సిచ్యువేషన్లో ఏంటంటే మాకు ప్రశ్నించే గొంతు కావాలి. ఈ విద్యాపరంగా అయితే మాత్రం రాకేష్ రెడ్డి అయితే కొంచెం మాకు సపోర్టు ఉంటుంది. ప్రశ్నించడానికైనా, ఎక్కడికైనా రావడానికైనా, ఏదైనా మాట్లాడడానికైనా, మంచి చెడులకు అనేది ఆయన దగ్గరికి ఈజీగా పోగలుగుతాం.
కాదు, నువ్వు రాకేష్ రెడ్డి అంటా ఉన్నావు, అందరూ తీన్మార్ మల్లన్న అంటా ఉన్నారు.
తీన్మార్ మల్లన్న అనేట ఆయనే ఎట్లుంటాడంటే ఇక సరే ఆయనది మంచోడే, కాకపోతే ఏంటంటే ఆయన ఎప్పుడు ఎటు దునికేది తెలియదు, ఎటు ఉండేది తెలియదు. ఒక్కోసారి కాంగ్రెస్ అంటాడు, ఒకసారి బీజేపీ అంటాడు, ఒకసారి టీఆర్ఎస్ అంటాడు, ఎటు వైపు అయితే అటు ఉంటాడు. ఆయన స్వార్థం కోసం ఆయన అవకాశాలను బట్టి వెళ్ళిపోతూనే ఉంటాడు.
అంటే ఫస్ట్ బీజేపీ వేయండి, బీజేపీ నాకు న్యాయం చేయలేదని చెప్పి కాంగ్రెస్లోకి వచ్చిండు.
న్యాయం అంటే అట్లా పోవంగానే న్యాయం అవుతుందా? 40-50 ఏళ్ళ నుంచి ఉన్నోడు కూడా ఒక్కోసారి న్యాయం జరగకపోవచ్చు రాజకీయంలో. ఇక పోవంగానే నాకే రావాలంటే మరి ముందటి నుంచి ఉన్నోడు వాని పరిస్థితి ఏంది? వానికి కూడా న్యాయంగా జరగాలి కదా.
అవును.
మరి ఇక వాడు ఉండి ఉండి వానికి ఇవ్వకుండా ఈయన వెనక సీర వచ్చి పైసలు పట్టుకొని నాకు ఇస్తావా లేదా అని బ్లాక్మెయిల్ చేసి మరి అడుక్కుంటే మరి వెనుకోటోడు వెనకనే పొందా?
కాదన్నా, ఎవరన్నా ఆయన బ్లాక్మెయిల్ చేసిండు, బ్లాక్మెయిల్ చేసిరు అంటారు. అసలు నీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా?
నాగర ప్రూఫ్ ఏందన్నా బాధాప్తా ఇప్పుడు చెప్తాను కదా. ఇప్పుడు ఆ ప్రతిదానికి ప్రూఫ్ ఉంటుందా అన్న? ఎవరైనా ఇప్పుడు బినామీలు ఉంటారు కొంతమందికి ఎట్లుంటారు, ఇక అందరికీ ఉన్నాయి. ఒక్కొక్కడు కోట్లు కోట్లు సంపాదించాడు, వాళ్ళందరికీ ప్రూఫ్లు ఉన్నాయా? నేను కాక నిజం చూపిస్తే నేను మొక్కు రాకుతా అంటాడు, రాజకీయ సన్యాసం చేస్తా అంటాడు వాడు. అవసరం అయితే నా ఆస్తి పంచి పెడతా అంటాడు ప్రజలు. వాడు పంచి పెడతాడా నిజంగా? ఎవడు పంచి పెట్టాడు అన్న?
ఈయన మంచి పెడతా అంటాడు కదా, కోటిన్నర ప్రభుత్వానికి రాసిచ్చిన అన్నాడు కదా.
ఏ అన్న అంత జూటా మాటలు. ప్రతి ఒక్క రాసి ఇచ్చిన వాడు ఏమన్నా మొద్దులు తీసిండా లేకపోతే మొద్దులు ఏదో కంటకాలు తీసి తవ్వినా అవేమన్నా? అవి కరెక్ట్ కాదన్న. మందిని ముంచిన సొమ్ము మందికి పెడతా అంటాడు, వాడు కష్టపడి సంపాదించిన సొమ్ము అయితే నువ్వు అన్నట్టు పెడతాడు. ఎంతమంది బ్లాక్మెయిల్ చేయలేదన్న, ఎంతమంది నాకు చేయలేదన్న పేపర్ ఈ మీడియాతోటి.
కాదన్నా, ఆయన కూడా కేసులు వేసుకున్నాడు కదా కొందరి కోసం చాలా కష్టం.
మరి ఆయన కోసం కూడా చాలా మంది కష్టపడ్డారు. ఆయన జైల్లో పోతే లేకపోతే ఆయనను కిడ్నాప్ చేస్తే మరి వాళ్ళకు కూడా న్యాయం చేయలే కదా, వాళ్ళని కూడా మోసం చేసి మళ్ళీ ఆగం చేసిండు కదా.
ఊరిని నువ్వు ఏదున్నా రాకేష్ రెడ్డినే
100% రాకేష్ రెడ్డి అయితే బాగుంటుంది అన్న. ఇప్పుడు నేను కోరుకున్నా కదా అన్న, యువత అనేది రాకేష్ రెడ్డి అనేది పర్ఫెక్ట్ అన్న.
అంతే.
ఇప్పుడు ఖచ్చితంగా ఆయన మాట్లాడగలుగుతాడు, ఆయన వాయిస్ కూడా బాగుంటుంది, ఇక మంచి వ్యక్తి.
మరి ఈయనే బీజేపీ నుంచి ఉన్నాడు కదా ప్రేమేందర్ రెడ్డి.
ప్రేమేందర్ రెడ్డి అంటే వాస్తవానికి ఏంటంటే ఆయన ఎవరితో సరిగా కలవడు. అంటే బీజేపీ అనేది మంచి పార్టీ కాదంటలేం, కానీ ఆయన ఎవరితోటి కలవడు అన్న, ఎవరితోటి ఉండడు, దగ్గరికి ఎవడు ఎవరన్నా ఎంబడి ఉంటారు ఆయన ఎంబడి.
నాకు తెలియదు, మీరు చెప్పాలా?
ఆయన ఎంబడి అసలు ఆయన ఎవరికి కలవడు, ఎవరితోటి ఉంటాడు అన్న.
అంతే.
మొత్తానికైతే రాకేష్ రెడ్డి అయితేనే బాగుంటుంది.
అన్న ఏ రాత్రి తలుపు కొట్టినా ఆపద వచ్చిందంటే అచ్చుటోడు కావాలి ఎవరికైనా.
నాయకుడు అంటే అట్లా ఉండాలి.
నాయకుడు అంటే అట్లా ఉండాలన్న. ఎంతసేపు మన గుద్దబట్ట దింగడానికి పని చేద్దన్న అంటే అరే ఇప్పుడు ఎంతసేపు మనల్ని వాడుకొని వదిలేస్తాను అన్న, వాళ్ళు ఎదగడం కోసం మనల్ని వాడుకొని వదిలేస్తాను.
అంతే వాస్తవం. అంటే ఇక్కడ స్థానికుడు రాకేష్ రెడ్డి వరదలు వచ్చినప్పుడు కూడా చాలా సాయం చేసిండు నాకు తెలిసి. ఆయన వరదలలో కూడా తిరిగిండు, నేను కూడా చూసిన ఆ వీడియోలు.
వచ్చి అయితే వాస్తవానికి ఏంటంటే రాకేష్ రెడ్డికి ఒక చిన్న తప్పు ఏం చేసిండంటే బీజేపీలోకి వెళ్ళిపోవడం పెద్ద తప్పు అయిపోయింది. ఆయనకు ఏం జరిగిందో, ఆయన శని మీద కూర్చున్నదో ఏం కూర్చున్నదో తెలియదు, కానీ ఆయనకు ఇంకో కొంచెం ఓపిక పడితే ఇవాళ ఆయన కొద్దిగా మంచి పొజిషన్లోనే ఉండు, మంచిగా ఆయనకు పార్టీ గుర్తించు, పార్టీ ఆయనకు మంచి న్యాయమే చేసు.
అంటే నన్ను గుర్తించలేదు, కనీసం ఒక్కరు కూడా ఫోన్ కూడా చేయలేదు, అది బాధ అనిపిస్తుంది అంటా ఉన్నాడు.
ఇక అన్న ఎవరి బాధలో వాళ్ళు ఉన్నారు. ఫోన్ చేయలేదంటే ప్రతిదానికి అలగద్దు అన్న. ఎవరైనా కూడా పార్టీ కోసం అభిమానంతో చేస్తాను, కష్టపడతాను, చేసి చేసి నాకు ఫోన్ చేయలేదు అని అంటే ఫోన్ చేసే టైం అక్కడ ఎట్లున్నదో సిచ్యువేషన్ ఏందో తెలియదు. ఇంకోటి ఏంటంటే యువతని ఈయన నమ్మి చాలా మంది వచ్చిళ్ళు, ఈయన కోసం చాలా మంది అది చేసిళ్ళు.
అవునవును.
కానీ ఇప్పుడు అంతమందిని మోసం చేసి నువ్వు ఒక రకంగా పోయినట్టే, అందరిని మోసం చేసి వాళ్ళని మోసం చేసి పోయినావు కదా నువ్వు.
మరి సరే పార్టీని మోసం చేసిండు అంటున్నావు, వ్యక్తిగతంగానేమో ఎమ్మెల్సీగా ఉండాలంటాను.
అవునవునన్న, అవునన్న, ఇవాళ పోతే రేపైనా మళ్ళీ ఆయన బీజేపీలోకి రాకపోతాడా అన్న? వస్తాడు.
అంటే మీరు బీజేపీ
లేలే బీజేపీ అయినా ఏదైనా అన్న వ్యక్తి బీజేపీ అది సెంట్రల్, అది మోడీ.
మొన్న దేనికి ఓటు వేసినావు ఎంపీకి? బీజేపీ.
ఆ మోడీ అన్న ఎవరున్నా కూడా మోడీని చూసి ఓటేయాల్సిందే అన్న, ఎవ్వరు అది కాదు.
సెంట్రల్లో మోడీ ఉండాలా?
కాకపోతే మోడీ స్వచ్ఛందంగా ఆయన మన దేశాన్ని కాపాడుతాడు కాబట్టి మనకు రక్షణ ఇప్పుడు ఉన్నది కాబట్టి ఆయనదే. తర్వాత నెక్స్ట్ యోగి రావాలి, బాగుంటుంది ఇంకా.
అంతే. <laughs> Right, thank you.